ప్రభుత్వం అధికారంలో
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా చక్కగా వ్యవహారం అంతా జరుగుతుంది. అంతా వ్యవహారం అంతా బాగానే ఉంది.
ఏం బాగుందంటారు ఈ ప్రభుత్వం వచ్చాక?
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ఆశించకూడదు, కానీ ఆయన సూపర్ 6 అవన్నీ అమలు చేశాడు. దాన్ని చాలా గొప్పగా అనుకో. మనకు కావాల్సినవి చేయాలంటే ప్రభుత్వం ఎలా చేస్తుంది?
ఈ సూపర్ 6 పథకాలు సామాన్యులకు అందుతున్నాయా లేదంటే మీరేమంటారు?
సామాన్యులకి అందుతుంది. ఇది మాత్రం 100% సక్సెస్గా.
మరి గత ప్రభుత్వం వాళ్ళు కూటమి ప్రభుత్వం ఓవరాల్ గా ఫెయిల్ అయిందని అంటున్నారు.
లేదండి, ఇది చాలా చక్కగా జరుగుతుంది. ఇప్పుడు రేషన్ కార్డులు ఏదో అన్నారు, ఏ ఫోటో లేకుండా డైరెక్ట్గా అలా ఇవ్వటం తప్పులేదు. వ్యవహారం అంతా జరుగుతుంది, చాలా చక్కగా ఉంది. ఇదైతే మాత్రం
మరి వైసీపీ వాళ్ళంటే ఏ పథకాలు సామాన్యులకు అందట్లేదు అని ఆరోపణలు చేస్తూనే ఉంటున్నారు ప్రతిసారి.
వాళ్ళు చేస్తున్నారు. మన తెలుగుదేశం పార్టీ ఏంటంటే కూటమి ప్రభుత్వం ప్రజల్లోకి చొచ్చుకుని వెళ్ళలేకపోతుంది. వాళ్ళు గద్దరగా అరుస్తారు.
మరి నెక్స్ట్ సీఎం నేనే అంటున్నారుగా జగన్ గారు ప్రతి ప్రెస్ మీట్లో.
లేదండి, అవకాశమే లేదు. ఇది
నేను వచ్చాక రపారపాలు ఆడేస్తాను అంటున్నారు ఈసారి.
ఇక రపరప లేదు.
ఎవరిని వదిలిపెట్టను వచ్చాక నేను అని అంటున్నారు.
సమాజం ఎలా జరుగుతుందో ఏంటో అందరికీ మీకు తెలుసు. మీరు మమ్మల్ని అడగటం కదా తెలుసు మీకు.
మీ అభిప్రాయం ప్రకారం?
నా అభిప్రాయ ప్రకారం కూడా ప్రభుత్వం బ్రహ్మాండం.
ఓకే, జగన్ గారి పనితీరుకు మరియు చంద్రబాబు నాయుడు గారి పనితీరు తేడా ఏముందంటారు?
ఇదేమో 100% పోలవరం కానీ కానీ వ్యవహారం అంతా ఈయన చేయగలుగుతున్నాం.
ఎవరు?
ఆయన చంద్రబాబు గారు, ఆయన ఇంట్లో నిద్రపోయాం.
ఓకే, రాజధాని పనులు స్టార్ట్ చేసామని చెప్తున్నారు. ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు అమరావతి?
అమరావతి చాలా బాగుంటుంది. కాకపోతేనమ్మా ఒక్కరోజుతో అయ్యేది కాదు, ఇది జరగాల్సింది.
అభివృద్ధి పరంగా ఎలా ఉంది చంద్రబాబు నాయుడు గారు?
అభివృద్ధి చంద్రబాబు నాయుడు గారి అడ్మినిస్ట్రేషన్ well and good,
Lokesh గారి పనితీరు ఎలా ఉంది?
చాలా బాగుందమ్మా. ఆయన ముందు చూపుతోటి వ్యవహారం అంతా చేస్తున్నారు,
విద్యాశాఖలో ఉన్నారు, ఏమన్నా మార్పులు తీసుకొచ్చారా?
తీసుకొచ్చారు, ఆయన చేస్తున్నారు కూడా. ఇంకా
మరి గతంలో ఏం చేయలేరు అది ఇదంటూ అవహేళనగా మాట్లాడారు ఆయన్ని.
ఆయన పప్పు అన్నారు, తిట్టారు, అది అయిపోయింది. కానీ ఇలా నెంబర్ 1 పొజిషన్లో ఉంటాడు.
ఒక్క మాటలో కూటమి ప్రభుత్వం గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
100% సక్సెస్ఫుల్ కూటమి ప్రభుత్వం.
Okay sir, thank you.
Suribabu.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది?
చాలా బాగుందండి.
ఏం చాలా బాగుందంటారు ఈ ప్రభుత్వం వచ్చాక?
పెన్షన్ ఇస్తున్నారు, టయానికి బియ్యం ఇస్తున్నారు రేషన్కి. మరి అదే రకంగా మరి ఆ పిల్లలందరూ కూడా ఎంతమంది ఉంటే అంతమందికి అనేది అమ్మఒడి వేశారు.
మరి స్కూళ్ళు కూడా ఇవాళ అన్ని రకాలుగా మారడం జరిగింది. ఆ తీరుని బట్టి మేము బాగుందని అనుకుంటున్నాము.
మరి గత ప్రభుత్వం వాళ్ళు ఏ పథకాలు అందట్లేదు, ఏం చేయట్లేదు అని అంటున్నారు.
అలా అనుకుంటాం అనేది అది పొరపాటు అండి. ఆయన కూడా చేయనంత వరకు చేశాడు, ఈయన కూడా అమలు పెట్టాడు. సూపర్ 6 అన్నాడు, 100కి 100% చేస్తున్నాడు. అది
వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ఓవరాల్ గా ఫెయిల్ అయిపోయింది అని అంటున్నారు.
వాళ్ళు అనుకున్నది వాళ్ళు అనుకుంటారు, మా దృష్టిలో మాత్రం బాగానే జరుగుతుంది ఇప్పుడు వరకు.
ఓకే, మరి నెక్స్ట్ సీఎం నేనే అంటున్నారు కదా జగన్ గారు ప్రతి ప్రెస్ మీట్ లో.
అది ఎట్లా చెబుతామండి, ఇంకా 3 సంవత్సరాల టైం ఉంది. ఈ లోపల ఈయన గారు ఇట్లాగే చేశాడు అనుకోండి, ఆయనకే చూస్తాము. ఏదైనా పొరపాట్లు ఉంటే అప్పుడు ఏటో ఆలోచిస్తాము.
జగన్ గారి పనితీరుకి మరియు చంద్రబాబు నాయుడు గారి పనితీరు తేడా ఏముందంటారు?
జగన్ గారు అంటే ఆయన కొన్ని లేటుగా చేశాడని ఇవాళ అందరూ కూడా, ఇవాళ జనం అందరూ కూడా ఇవాళ చంద్రబాబుకి వేయాలని ఆయన గెలిపించుకున్నారు. అంతే సార్. అది
ఏ ప్రభుత్వంలో సామాన్యులకు మంచి జరుగుతుందంటారు?
ఇప్పుడు ప్రభుత్వంలో జరుగుతుందండి అందరికీను.
చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి, అభివృద్ధి పరంగా ఎలా ఉంది?
అభివృద్ధి పరంగా అంటే మనం ఏం చెప్తాము, అన్నీ బాగానే ఉన్నాయి. అది
రాజధాని పనులు స్టార్ట్ చేశామని చెప్తున్నారు, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు అమరావతి?
మేము మొన్న వెళ్ళొచ్చాము రాజధాని పనుల కాడికి, ఏదో కొంతవరకు చేసి ఉండి చేస్తాము, అభివృద్ధి చేస్తామంటున్నారు, అదే కావాలి.
డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఎలా ఉంది?
ఆయన బ్రహ్మాండంగా చేశాడు ఇప్పుడు వరకు.
అభివృద్ధి పరంగా ఎలా ఉందంటారు పవన్ కళ్యాణ్ గారు వచ్చాక?
ఆయన మాకందరికి బాగుందండి. ఆయన మరి పంచాయతీలకు కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది ఆయన. మరి మాకు తెలిసినంత వరకు బాగానే ఉంది.
ఆయన సొంత డబ్బు ఖర్చు పెట్టే నాయకుడు అని అంటున్నారు అందరూ, మీరేమంటారు?
మాకు తెలిసినంత వరకు మరి మాకేమో ఆయన సొంత డబ్బులు ఇచ్చారో ప్రభుత్వం డబ్బులు ఇచ్చారో తెలియదు, కానీ ఆయన ఇచ్చారు. అది
గతంలో ఏమన్నారంటే సినిమాలు చేసుకునే అతనికి రాజకీయాలు ఎందుకని అన్నారు, దాని గురించి మీరేమంటారు?
రాజకీయాలకి సినిమాకి సంబంధం లేదు. ఆయన ఫీల్డ్ అది. ఇవాళ రాజకీయాల్లోకి వచ్చాడు కానీ రాజకీయాలు అందరికీ శుభ్రంగానే చేస్తున్నాడు. అది
ఫ్యూచర్లో పవన్ కళ్యాణ్ గారు సీఎం అయ్యే ఛాన్స్ ఉంటుంది అంటారా?
అది మనం ఎట్లా చెబుతామండి దానికి. ఇదే రకంగా వెళ్తున్నాడు అనుకోండి, ఆయనకి అట్లాగే అవకాశాలు కుదురుతాయి. అది.
ఓకేనండి, thank you.